పార్లమెంటుకు అభ్యర్థులను ఖరారు చేస్తోంది బీఆర్ఎస్. చేవెళ్ల పార్లమెంటు సెగ్మెంట్లో కేటీఆర్ సమీక్షించారు. చేవెళ్ల నుంచి మరోసారి పోటీకి దిగుతున్నట్టుగా రంజిత్ రెడ్డి చెప్పేశారు. తనను చేవెళ్ల ఎంపీ అభ్యర్థిగా పోటీ చేయాలని కేటీఆర్ చెప్పినట్టుగా రంజిత్ రెడ్డి ప్రకటించారు. గెలుపే లక్ష్యంగా పనిచేయాలని కేటీఆర్ ఆదేశించినట్టు చెప్పారు ఆయన. చేవెళ్లలో 1,00,000కు పైగా మెజారిటీ వస్తుందని రంజిత్ రెడ్డి ఢంకా బజాయించారు. బీఆర్ఎస్ ఖాళీ అంటూ 6 నెలల నుంచి కాంగ్రెస్ బీజేపీల అసత్య ప్రచారం జరుగుతోందని రంజిత్ రెడ్డి చెబుతున్నారు.
సో వీళ్ళందరి సమక్షంలో చేవెళ్ల పార్లమెంట్ కాన్స్టిట్యున్సీ రివ్యూ చేయడం జరిగింది. గెలిపే లక్ష్యంగా పోవాలి 16 కాన్స్టిట్యున్సీలో అన్న ఒక ధ్యేయంతో ఈరోజు చేవెళ్ల పార్లమెంట్ కాన్స్టిట్యున్సీ మొదలెట్టారు.
వారికోస్ వెయిన్స్ వ్యాధికి కేవలం 30 నిమిషాల్లో చికిత్స. కాల్ చేయండి 9989527715.
నన్ను అభ్యర్థిగా చెప్తూ నువ్వే పని చేసుకో అని చెప్పడము, అందరితో రివ్యూ చేసి ఈ రాబోయే 10-15 రోజులు కార్యాచరణ ఏంటో డిస్కస్ చేసాం. అన్ని మండల్ వైజ్ రివ్యూ చేయాలి, మండల్ వైజ్ కలవాలి, అన్ని రివ్యూ చేసుకుంటూ రాబోయే 15 రోజులు ఏమేం చేయాలని చెప్పి మేము డిసైడ్ చేసుకోవడం జరిగింది. జనవరి 3 నుండి మొదలెడతాం తిరగడము. సో అట్లా ఈ ఒక్క కాన్స్టిట్యున్సీ కాకుండా అన్ని కాన్స్టిట్యున్సీస్ రాబోయే రోజులు ఏమేం చేయాలో డిస్కస్ చేస్తారు. అందరు అభ్యర్థుల గురించి డిస్కస్ చేసి ఫైనల్గా కార్యాచరణ ఏదో చెప్పాలని డిసైడ్ చేసాం.
తెలంగాణ కోసం తమ పార్టీ చేసిందేమిటో, కాంగ్రెస్ ఇచ్చిన హామీలేమిటో చెబుతున్నారు రంజిత్ రెడ్డి. కాంగ్రెస్ రాష్ట్రంలో 412 హామీలు ఇచ్చిందని చెబుతున్నారు ఆయన. కాంగ్రెస్ హామీలను నెరవేర్చట్లేదన్న పాయింట్ను జనంలోకి తీసుకెళ్లడానికి గులాబీ పార్టీ రెడీ అయింది.
చేసినా వాళ్ళు ఏవైతే గ్యారంటీలు ఇచ్చిండ్రో ఒక 6 గ్యారంటీల గురించి అందరూ మాట్లాడుతున్నారు, కానీ వాళ్ళు మొత్తం ఇచ్చిన గ్యారంటీ 412 గ్యారంటీలు ఉన్నాయి. ఎన్ని అమలు చేస్తారు, మేము అమలు చేయని ఎన్ని అమలు చేసేబోయే ప్రయత్నంలో అన్ని కార్యాచరణ కాలేదన్నదే 3-4 అంశాల మీద ఇంత డిస్కస్ చేస్తున్నాం. సో 412 హామీలు ఇచ్చిన కాంగ్రెస్ పార్టీ ఏం నెరవేరుస్తుందని అందరం చూద్దాం. తెలంగాణ రాష్ట్రాన్ని ఇక్కడ దాకా తీసుకొచ్చిన అంశాన్ని నిజంగా అప్రిషియేట్ చేస్తే బాగుండేది. ఏమి చేయలేదని చెప్పడం తప్పది. ప్రజలందరూ చూస్తున్నారు, ప్రజలందరికీ తెలుస్తుంది, చాలామంది అదే అంటున్నారు.